నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు బోర్డు మీద ఏదో వేశారు, నాకు అర్థం కాలేదు, దేని గురించి చెప్పబోతున్నారు?
ఇది దశ రిజల్ట్స్ ఎలా చూడాలి అనేది ప్రతి మనిషికి జీవితంలో దశలు వస్తాయి. మన జాతక శాస్త్రం కొంచెం ఐడియా ఉంటే మన సబ్స్క్రైబర్స్కి ప్రతి మనిషికి దశ అని నడుస్తుంది.
అవును, ఒక మహర్దశ ఒకటి నడుస్తూ ఉంటుంది.
సో మహారదశ అని నడుస్తూ ఉంటుంది. ఆ మహారదశ రిజల్ట్ ఎలా చూడాలి అని ప్రతి మనిషికి ఉంటుంది.
రైట్.
ఇప్పుడు ఈ జాతక చక్రం, ఈ అమ్మాయి పేరు కృతికా భరద్వాజ్, మా క్లయింట్. ఈ అమ్మాయికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి జాతక చక్రం ఇది, ఈ అమ్మాయి జాతక చక్రం ఇది. ఈ అమ్మాయికి డౌట్ రావచ్చు, నా గురుదశ వచ్చినప్పుడు నా జీవితం ఎలా ఉంటుంది.
ఎలా ఉంటుంది?
ఇప్పుడు జాతక చక్రం అన్నాక రాసులు, గ్రహాలు, నక్షత్రాలు ఉంటాయి, అది తెలిసిందే. కానీ నా దశ వచ్చినప్పుడు నా రిజల్ట్ ఏంటి అని డౌట్ వస్తుంది కదా. సో మా ఆస్ట్రాలజీలో నేను క్లాసెస్ తీసుకున్నానండి.
నేర్చుకున్నప్పుడు
నేర్చుకున్నప్పుడు మెయిన్గా ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ క్రైటీరియా ఒక వన్ ఇయర్ చాలా క్రిటికల్ పీరియడ్, అంటే మెయిన్ నేర్చుకుంటాం కదా అసలు ఏ ఏమిటి, ఎలా ప్రిడిక్ట్ చేయాలి,
అర్థం కాదు. ఫస్ట్ వన్ ఇయర్ అయితే బోల్డ్ అంత కన్ఫ్యూజన్ ఉంటుంది. రైట్.
కానీ ఆ పీరియడ్లోనే బేసిక్స్ నేర్చుకుంటాం. అప్పుడు మా గురుగారు మాకు నాకు బాగా గుర్తు క్లాస్లో చెప్పారు, ఒక దశ రిజల్ట్ ఎలా చూడాలి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్.
రైట్.
అంటే ఇప్పుడు జనాలు ఏమనుకుంటారంటే ఈ గ్రహం ఈ రాశిలో ఉంది, ఈ గ్రహం ఈ ఇంట్లో ఉంది, అవన్నీ మర్చిపోవాలి. Let us make everything positive. అంటే ఏ గ్రహం ఏ రాశిలో ఉన్నా పర్లేదు. ఇప్పుడు గురుగ్రహం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అది ఏ రాశిలో కూర్చున్నా మంచినే చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు
అంటే పాప స్థానాలు కానీ లేకపోతే శత్రు స్థానాల్లో ఉన్నానా
ఏ స్థానంలో ఉన్నా మంచినే చేస్తుంది. గురువు ఎక్కడ కూర్చున్నా గురువు మారతాడా మీరు చెప్పండి?
మారరు.
మారరు కదా. గుడిలో పూజారి ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా మంచి మనిషి ఎక్కడికి వెళ్ళినా మారడు, అలానే ఉంటాడు గురువు.
రైట్.
అదే శని రాహు అనుకోండి మారిపోతారు, డబ్బులు కనిపిస్తే మారిపోతారు. అందుకని ఇప్పుడు మంచి ఒక పాయింట్ ఉంది మనకు, ఏంటంటే శని దశ వచ్చిండు అనుకోండి, వాడు నాశనం చేయడం మొదలెడితే ఎవడు ఆపలేడు. రాహు నాశనం చేయడం మొదలెడితే ఎవడు ఆపలేడు. కానీ మీ గురువు బాగాలేదనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకే ప్రాబ్లం, ఫిఫ్టీ పర్సెంట్ తర్వాత మళ్ళీ గ్రోత్ ఆట్ ఉంటుంది.
ఓకే, సేవ్ చేయడం అనేది ఉంటుంది.
మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ గురువు పాడు చెయ్యడు.
రైట్
మీరు ఎంత డ్యామేజ్ చేసుకున్నా మీ గురువుని, అది ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటాడండి.
రైట్.
దేవుళ్ళు అంటాడు గురువు.
దేవుడి కంటే ఎక్కువ కూడా ఇన్ఫాక్ట్ గురువు అంటే.
బాగా చెప్పారండి.
రైట్.
ఇప్పుడు నేను కోచింగ్ తీసుకుంటున్నప్పుడు ఎలా చూడాలి ఒక గ్రహ దశ రిజల్ట్? ఇప్పుడు దశ అంటే కనీసం పదేళ్ళు ఉంటుంది యావరేజ్ వేసుకుంటే.
Six seven ten six years sun average on an average ten years.
and నేను యావరేజ్ అన్న మొత్తాన్ని an ten years ఉంటుంది. ఇప్పుడు మనిషి జీవితం ఎలా ఉంటుంది ఆ టెన్ ఇయర్స్ అని భయం ఉంటుంది ఆడికి. లేకపోతే ఒక లోపల ఒకటి ఉంటుంది, అరే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది నాకు అని ప్రతి మనిషికి ఉంటుంది కదా. ఇప్పుడు పది రోజులు బాగాలేదు అంటే సర్లేదు, పది సంవత్సరాలు ఎలా ఉంటుంది అని వాడికి ప్రతి ఒక్కడికి కుతూహలం ఉంటుంది.
తెలుసుకోవాలన్న కుతూహలం లేకపోతే యా
అప్పుడు మా గురుగారు చెప్పారు, అవినాష్ ఎప్పుడైనా ఒక గ్రహ దశ తెలుసుకోవాలంటే వన్ ఫైవ్ సెవెన్ నైన్ ఇళ్లల్లో ఏముంది చూసుకోవాలి. సో ఇప్పుడు ఈ జాతక చక్రం తీసుకుంటే గురు నుంచి వన్ ఫైవ్, ఇప్పుడు గురు దశ రిజల్ట్ మనం తెలుసుకోవాలనుకుంటున్నాం ఈ జాతక చక్రం కృతికా గారికి.
గురువు నుంచి వన్ ఫైవ్ నైన్ సెవెనా?
సో ఇప్పుడు గురుదశ రిజల్ట్ మనం తెలుసుకోవాలనుకుంటాం. వచ్చారు కృతికా గారు నన్ను అడిగారు గురుదశ రిజల్ట్ ఎలా ఉంటుందని. అప్పుడు వన్ ఫైవ్ సెవెన్ నైన్ చూడాలి. గురువు నుంచి మీరు చూస్తే ఫిఫ్త్ సెవెంత్ నైన్త్ ఏమీ లేవు, ఖాళీ ఉన్నాయి.
ఓ లేవా?
వన్ వన్లో ఉన్నాయి. ఏమున్నాయి? Mercury moon. Mercury moon అంటే ఏంటి?
వన్లో మర్క్యూరీ మూన్ ఉందా?
ఇగోండి జూపిటర్ వన్ కదా, మర్క్యూరీ ఇంకా మూన్ ఉంది కదా, కలిసి ఉన్నాయి, ఫస్ట్ హౌస్లోనే ఉన్నాయి.
ఓ అక్కడ కలిసి ఉన్నాయి.
అంటే ఒకటో ఇల్లు, ఐదో ఇల్లు, ఏడో ఇల్లు, తొమ్మిదో ఇంట్లో ఏ గ్రహాలు ఉన్నాయి దాని రిజల్టే వస్తుంది. ఇప్పుడు మొదటి ఇంట్లో ఏముంది?
Mercury and moon కలిసి ఉన్నాయి.
Mercury and moon ఉంది. మెర్క్యూరీ అంటే ఏంటి? కమ్యూనికేషన్. మూన్ అంటే ట్రావెలింగ్. అంటే ఈ మనిషి విపరీతంగా ట్రావెల్ చేస్తారు గురుదశ అవంగానే.
అవంగానే అంటే స్టార్ట్ అవ అయ్యాక you meant.
Start అయ్యాక విపరీతమైన ట్రావెలింగ్ ఉంటుంది ఈ మనిషికి.
ఓకే
గురువు కాబట్టి it will be associated to గుళ్ళు, గోపురాలు, ఆర్ఎల్ స్కూల్స్, కాలేజెస్,
okay
లేకపోతే పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు. ఇప్పుడు ఇది పొలిటికల్ సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు, పొలిటికల్గా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఏ సైడ్ వెళ్తారో ఫస్ట్ అయితే కమ్యూనికేషన్ మెయిన్, కమ్యూనికేషన్ రంగంలోనే ఉంటారు. మూన్ ఉంది కాబట్టి ట్రావెలింగ్ విపరీతంగా ఉంటుంది. సో గురువు అంటే పదహారు సంవత్సరాల దశ.
yeah
So ninety nine percent వీళ్ళు ట్రావెలింగ్లోనే ఉంటారు.
right
first combination ఇది. సెకండ్ కాంబినేషన్ ఏంటి? మూను మెర్క్యూరీ. వీళ్ళు ఒక రెస్టారెంట్ పెడతారు మూను, దాంట్లో ఏమమ్ముతారు? మెర్క్యూరీకి సంబంధించిన ఫుడ్. మెర్క్యూరీ అంటే ఏంటి? ఫుడ్ ఐటమ్స్, స్ప్రౌట్స్, ఇంకా రకరకాల all whole leafy, whole green అంటే మంచి, అది మంచి ఫుడ్, హెల్త్కి మంచి అమ్ముతారు.
all green leafy yeah yeah
అంటే రెండు రకాల కాంబినేషన్ ఉంది వీళ్ళకి ఇక్కడ. ఒకటి కమ్యూనికేషన్ రంగంలో బాగా రాణిస్తారు, స్పిరిచువల్ సైడ్ వెళ్తారు, స్కూల్స్, కాలేజెస్.
స్పిరిచువల్ సైడ్
ఫస్ట్ అయితే వీళ్ళు గురు గ్రహం వచ్చింది కాబట్టి గురుస్థానం కొంచెం పెద్ద పెద్ద మంచి జాబ్ వస్తుంది, మంచి శాలరీ వస్తుంది. కానీ దాంతోపాటు ఏం అటాచ్ అయి ఉంది? శాలరీ వస్తుంది, పొజిషన్ వస్తుంది. కానీ పని ఏం చేస్తారంటే బుధుడు అంటే కమ్యూనికేషన్, అంటే వీళ్ళు ఆల్రెడీ కమ్యూనికేషన్ రంగంలో ఉండుంటారు, లేకపోతే వచ్చేస్తారు. ఆ కమ్యూనికేషన్ రంగంలో ట్రావెలింగ్ ఉంటుంది వీళ్ళకి, ట్రావెలింగ్ విపరీతంగా చేయాల్సి వస్తుంది వీళ్ళకి First.
Right right.
రెండో కాంబినేషన్ తిప్పేసుకొని వేసుకోవచ్చు మనం కదా, బుధుడు చంద్రుడు కాకుండా చంద్రుడు బుధుడు కూడా అనుకోవచ్చు కదా. అప్పుడు మూన్ అంటే ఏంటి? Restaurant, food, లేదంటే ట్రావెల్స్ మొదలెట్టొచ్చు వీళ్ళు డైరెక్ట్,
Food basically, yeah. అట్లా కన్సిడర్ చేసుకుంటారు.
అట్లా కన్సిడర్ చేసుకోవచ్చు. మూను మెర్క్యూరీ అంటే వీళ్ళు ఎక్కడికి పోరు, దీని చుట్టే తిరుగుతారు అని చెప్తున్నా నేను. నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు జాబ్లో తిరగబోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఏముంది, జాబ్ కోసం కావచ్చు, లేకపోతే టూర్స్ అండ్ ట్రావెల్స్ కోసం కావచ్చు, తిరగడం అయితే ఉంది అండి.
రైట్.
మంచి విషయం ఏంటంటే గురువు ఉన్నాడు, గురు దశ ఉంది కాబట్టి ఏ గొడవ పడకుండా అన్ని కంఫర్టబుల్గా జరుగుతాయి, ఏం గొడవలు ఉండవు. తర్వాత ఏంటి, ఓన్లీ మంచి చెడు జరగదా అంటే చెడు జరుగుతుంది. ఏం జరుగుతుంది? మూన్ అంటే జూపిటర్ ఫ్రెండ్, కానీ మెర్క్యూరీ అంత ఫ్రెండ్ కాదు. మెర్క్యూరీ అంటే ఏంటి? స్కిన్, స్కిన్ ప్రాబ్లం వస్తుంది. కానీ ఏంటి, ఎక్కువ వేధించదు, ఎందుకంటే గురు దశ. అదే రాహుల్ అయితే మనిషికి స్కిన్ బాగా వేధించి ఉంటుంది, కానీ గురువులో కొంచెం అలా ఆ స్కిన్ ప్రాబ్లం వస్తుంది, కొంతకాలం ఉంటుంది. ఆ అంతర్దశ గురువు అంతర్లో అది వస్తుంది కదా, బుధుడు బుధుడు వచ్చినప్పుడు అప్పుడు ఇబ్బంది పెడతాడు, కొద్దిగా పెడతాడు, ఎందుకంటే గురు దశ కొద్దిగా ఇబ్బంది పెడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆ దారినాడు.
బుధుడు అప్పుడు ఇబ్బంది పెడతాడు.
రాహు దశలో వచ్చి ఉంటుంది స్కిన్ ప్రాబ్లం, అది బాగా ఇబ్బంది పెట్టుంటుంది. ఇప్పుడు మళ్ళీ వస్తుంది, కానీ ఈసారి పెద్ద గొడవ ఏమి ఉండదు, తొందరగా వెళ్ళిపోతుంది.
ఓకే.
సో మనకేమర్థమైంది, బాగా ట్రావెలింగ్ చేస్తారు, స్కిన్ ప్రాబ్లం, డబ్బులు బాగుంటాయి, హ్యాపీగా ఉంటారు. మెయిన్ ఏంటంటే గురుదశ అంటే హ్యాపీ. సో నేను సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే, ఎవరైనా వాళ్ళ జాతకంలో ఒక గ్రహానికి సంబంధించిన దశ రిజల్ట్ తెలుసుకోవాలనుకుంటున్నారంటే ఆ పర్టికులర్ గ్రహం నుంచి వన్ ఫైవ్ సెవెన్ నైన్లో ఏ ప్లానెట్స్ ఉన్నాయి
అనేది చూసుకో.
అనేది చూసుకోవాలి.
రైట్
చూసుకుంటే మీకే అర్థమవుతుంది ఆ హెల్త్ ప్రాబ్లం ఏంటి, మీ కెరియర్ ఏంటి, మీ మ్యారీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది, అలా ఎలా ఉంటుంది, మొత్తం మీకే తెలిసిపోతుంది.
రైట్
సో మీరు చెప్పండి,
రైట్. ఇట్లా సో దశల్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అనేది ప్రత్యేకంగా గురువు అయితే ఈ గురువుకి ఈ ఆస్పెక్ట్స్ ఉంటాయి. వన్ ఫైవ్ సెవెన్ నైన్ అని చెప్తున్నారు కాబట్టి గురువు నుంచి చూస్తారు అని చెప్తున్నారు. గురువు తర్వాత వచ్చేటటువంటి శని, ఒకవేళ శని మహర్దశలోనే ఉన్నారు వీళ్ళు, వస్తోంది శని, అప్పుడు
ఏ దశకైనా వన్ ఫైవ్ సెవెన్ నైన్ దశ రిజల్ట్స్.
ఓ ఏదైనా అంతేనా దశ రిజల్ట్స్?
ఇది ఆస్పెక్ట్స్ కాదు, దశ రిజల్ట్స్.
ఓకే, అయితే అన్ని గ్రహాలకి కూడా one five seven nine.
One five seven nine చూసుకోవాలి ఎప్పుడైనా మీరు.
ఓ ఓకే
కావాలంటే చూసుకోండి, మ్యాచ్ అవుతుంది అన్నీ మీకు.
రైట్. సో అట్లా
ఇప్పుడు ఈ కృతికా భరద్వాజ్ గారికి మీరు చూడండి ఎంత చెక్కు చెదరకుండా అన్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కావాలంటే మీరు వచ్చే సిక్స్టీన్ ఇయర్స్ కృతికా భరద్వాజ్ గారు.
వాళ్ళు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్కారం.